హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకునే దద్దోజనం రెసిపీ అండి. దీని దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కప్ రైస్ తీసుకుంటున్నాను, నార్మల్ రైస్ తీసుకుంటున్నాను. ఒక కప్పు రైస్కి నార్మల్గా అయితే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తాం కదా, దద్దోజనానికి త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకుంటే అది మెత్తగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ఇలా కుక్కర్లో పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అనేది రానివ్వాలి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు విజిల్ పెట్టుకొని ఉడికించుకుందాము. తర్వాత నేను ఒక కప్పు రైస్కి ఒక లీటర్ పెరుగుని యూజ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక లీటర్ పెరుగుని గడ్డ పెరుగులాగా కాకుండా దీన్ని వేరే గిన్నెలోకి మిక్సీ పట్టుకొని కానీ లేదంటే కవ్వంతో చిలుక్కొని కానీ కొంచెం వాటర్ పోసుకుంటూ పలచగా చేసుకోవాలి. అలానే మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా వీడియోలో చూపించినట్టుగా కొంచెం మీడియంగా ఉండాలి. మనం కొంచెం వాటర్ పోసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పలచం చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ ఉంటే చాలు. తర్వాత కుక్కర్ మూత తీసుకొని రైస్ని మ్యాషర్తో కానీ లేదా గెరటితో కానీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. రైస్ అనేది అసలు వేడిగా ఉండకూడదు. సో ఈ రైస్ని ఇలా మ్యాష్ చేసిన తర్వాత కాసేపు ఒక ten ten to fifteen minutes అనేది మనం చ చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకునే లోపల దీనికి పోపు రెడీ చేసుకోవాలి. అల్లం తరుగు, పచ్చిమిర్చి కారానికి సరిపడా, అలాగే కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. మనం కావాలంటే జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. దాంట్లో కొద్దిగా వేగిన తర్వాత ఇంగువ కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఈ పోపుని తీసుకొని చల్లారిన అన్నంలో కలుపుకొని దానికి సరిపడా కొద్దిగా సాల్ట్, పోపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు ఒక పావు స్పూను, ఒక కప్పు రైస్కి ఒక పావు స్పూను శొంఠి పొడి అనేది యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పెరుగును కూడా వేసుకొని ఇలా మెత్తగా మ్యాష్ చేసిన అన్నంలో కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. దీంట్లోకి మనం ఎక్స్ట్రాగా మేగడతో కలుపుకున్న పాలను పోసుకుంటే దద్దోజనం అనేది పుల్లగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒకవేళ ఇది కాస్త గట్టిగా ఉన్నట్లయితే కనుక తర్వాత కూడా కొంచెం మిల్క్ని యాడ్ చేసుకొని కొద్దిగా పలుచగా చేసుకోవాలి. అంతేకాని వాటర్ యాడ్ చేసుకుంటే దీని టేస్ట్ బాగోదండి. తర్వాత మనం కావాలనుకుంటే కొత్తిమీర, జీడిపప్పు, అలాగే దానిమ్మ గింజలతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దద్దోజనం రెసిపీ ప్రిపేర్ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇలాగా ఒక బౌల్లో తీసుకొని పైన కొత్తిమీర, అలాగే దానిమ్మ గింజలు, కొద్దిగా జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దద్దోజనం రెసిపీ రెడీ అయిపోయిందండి.